కృష్ణ: ఏంటి వైభవ్? ఏమైంది అలా ఉన్నావ్? ఏం లేదు మేడంని అలా చూడగానే చాలా బాధగా అనిపించింది అంతే. హ్మ్ నిజమే లేడీ లయన్ లా ఉండేవారు రాధిక మేడం. ఇప్పుడిలా బెడ్ మీద ఉండడం చాలా కష్టంగా అనిపిస్తుంది. మళ్ళీ నార్మల్ అవ్వరా వైభవ్? రాణా సార్ వరల్డ్ లోనే బెస్ట్ డాక్టర్స్ని పిలిపించారు. కానీ నో యూజ్ మేడం తిరిగి లేవాలి అంటే ఏదైనా మిరాకిల్ జరగాలి అంటాడు వైభవ్. ఎలాంటి మిరాకిల్ జరిగితే మేడం లేస్తారో అని ఆలోచనలో ఉండిపోతాడు కృష్ణ. స్టేషన్ కి వచ్చిన యువ కేస్ ఫైల్ తిరగేస్తుంటే ఉరుములేని పిడుగులా వస్తాడు అప్పల్రాజు ఆఫ్ ఎమ్మెల్యే. అప్పల్రాజుని చూసి యువ పైకి లేస్తే ఏందయ్యా నీ లొల్లి మా అబ్బాయిని సెల్లో వేశావ్ నా గురించి తెలుసుగా ఒక్క సైగ చేస్తే చాలు వేరులు దుంపలు దొరికే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేసేస్తా అని నోట్లో ఉన్న గుట్కా తుంపర్లు మొహం మీద పడేలా రెంకెలు వేస్తాడు. అసలే వంశిత చెప్పింది విన్న యువ ఎలా మొదలు పెట్టాలి అని ఆలోచనలో ఉంటే ఇప్పుడు అప్పుగాడి తుప్పుగోలకి డైరెక్ట్గా గన్ తీసి అప్పలరాజు నుదుట గురిపెట్టి సైగ చెయ్యి అంటాడు. గన్ నుదుటిన తాకగానే ఫ్రీజర్లో పెట్టినట్టు స్టాచ్యూ పొజిషన్లో ఉండిపోతాడు అప్పి. చెయ్యి సైగ. నువ్వు సైగ చేసేలోపు నీ ప్రాణాలు పైకి పోతాయి. అప్పుడు నేనెక్కడ పెద్దగా ఫీల్ అవ్వను. ఈ భూమి మీద నీలాంటి వేస్ట్ ఫెలోస్ ఒకళ్ళు తగ్గారని హ్యాపీగా ఫీల్ అవుతాను. యువ మాటల్లో సీరియస్నెస్కి అప్పీలో ఆవేశం బుస్మని చల్లారిపోతే చెమటతో స్నానం కూడా చేస్తాడు పాపం. అది అది అంటున్న అప్పీ మీద నుండి గన్ పక్కకు తీసి సరిగ్గా చెప్పి సావ్ అంటాడు. మా అబ్బాయిని వదిలెయ్ అని లోపల భయాన్ని బయటికి కనిపించకుండా కోపంగా అంటాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేస్ వెళ్ళు నీ కొడుక్కి గడ్డి పెట్టి తీసుకుపో. మళ్ళీ నీ కొడుకు ఎలాంటి వెధవ వేషాలేసినా రోడ్ మీద బట్టలూడదీసి పరిగెత్తించి కొడతా పో అని అరుస్తాడు. నీ సంగతి చూస్తారా అన్నట్టు అప్పిగాడు నోట్లో గుట్కాని కసిగా మింగేస్తాడు. ఏం పీకలేవ్ అన్నట్టు ఒక చూపు చూసి తన ప్లేస్లో కూర్చుంటాడు యువ. సార్! ఏంటి నారాయణ? వాళ్ళు నిజం చెప్పట్లేదు. థర్డ్ డిగ్రీ స్టార్ట్ చేయండి. చేశాం సార్. అయినా నోరు తెరవట్లేదు. సరే వస్తున్నాను పద అని తన స్టైల్ రుచి చూపించడానికి కణా కణా మండే నిప్పుల్ని ఒకడి చేతిలో పెట్టి వాడు అరవడానికి లేకుండా నోటికి టైట్గా ప్లాస్టర్ వేస్తాడు.
వాడి మూగ అరుపులు వింటున్న యువకి సాడిస్టిక్ స్టైల్ స్మైల్ వస్తుంది. డేవిడ్ చెంచాకి చెంచా నిజం చెప్పరా అని కూల్గా అడుగుతాడు. చెయ్యి కాలుతున్నా నొప్పికి నరకం కనిపిస్తుంటే చెప్తాను అన్నట్టు తల ఊపుతాడు దట్ చెంచా. నోటికి ప్లాస్టర్ తీశాక చేతిలో నిప్పుని పక్కన పెట్టి చెప్పు అన్నట్టు చూస్తాడు. డేవిడ్ని పట్టుకోవడం అంత ఈజీ కాదు సార్. సోది కాదు, స్ట్రైట్గా చెప్పు. సార్ అతనెలా ఉంటాడో మాలో ఎవ్వరికీ తెలియదు. వాడి కింద చాలా మంది పనిచేస్తారు. అందులో బాషా ఒకడు. వాడే మాకు ఈ పని అప్పగించాడు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లోనే వాడి మనుషులున్నారు సార్. పిన్ టు పిన్ అన్నీ వాడికి తెలిసిపోతుంది. మీరు ఎంత ట్రై చేసినా ఏదో ఒక పాదరసంలా జారిపోతాడు. నా జీప్లో పెట్టిన మాల్ ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేయమని చెప్పాడు? జీపీఎస్ ట్రాకింగ్ నాకు సెండ్ చేసి మాల్ తీసుకుని రమ్మని చెప్పాడు సార్. ఎక్కడికి పంపాలో అనేది మాల్ మా హ్యాండ్స్కి వచ్చాకే చెప్తామన్నాడు. ఇదివరకు మీరు ఇలాంటివి డీల్ చేశారా? చేశాం సార్. ఎన్ని? త్రీ. ఏ ప్లేసెస్కి చేశారు? అడ్రస్ చెప్తాడు దట్ చెంచా. డేట్ చెప్పు. డేట్ కూడా నోట్ చేసుకొని నారాయణ ఈ డేట్స్కి ముందు వెనక డేట్స్లో వీడు చెప్పిన అడ్రస్లలో సీసీ క్యామ్స్ ఉంటే ఆ ఫుటేజ్ సంపాదించండి. అలాగే ఈ విషయం బయటికి రాకూడదు. మీకు నాకు మాత్రమే తెలియాలి. అలాగే సార్. కానీ డీజీపీ సార్ ఏమంటారో? ఆయనతో నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళి ఎంక్వైరీ చెయ్యి. ఓకే సార్ అని అతను వెళ్ళిపోతే యువ ఆలోచనలో ఉండిపోతాడు. ఆఫీస్ నుండి వచ్చిన రాణా రాధికకి ఫిట్స్ వచ్చాయని తెలిసాక లండన్ డాక్టర్స్ని పిలిపిస్తాడు. రాధికని చెక్ చేశాక బాడీలో బ్యాక్ సైడ్ మూమెంట్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్తారు. అలాగే స్ట్రెస్ తీసుకుంటుందని రోజు తనని ఖచ్చితంగా బయటకు తీసుకెళ్ళమని చెప్పి మెడిసిన్ మార్చేశాక యశిత వంక చూస్తాడు రాణా. బాధగా రాధిక పక్కన కూర్చొని ఉన్న ఆమెను విసుగ్గా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎలిజా. సార్. ఈ మెడిసిన్ ఆర్డర్ చేయి. అలాగే అని తను బయటకు వెళ్ళిపోతే రాధిక ఇంకో సైడ్ కూర్చొని ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు అక్క? నీ చిన్న నీకోసమే బ్రతుకుతున్నాడు. నువ్వు వదిలేస్తే పిచ్చోడైపోతాను. ప్లీజ్ నా కోసం లేచి తిరగడానికి ట్రై చెయ్యి అని ఆమె చేయి పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటాడు. రాణాని బాధగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది యశిత. ఎలిజా వచ్చాక జాగ్రత్త అని చెప్పి రాణా కూడా తన రూమ్కి వెళ్తే యశిత ఏదో ఆలోచించడం చూసి ఇప్పుడు నీకు హ్యాపీగా ఉన్నట్టుంది అని ఆవేశంగా అడుగుతాడు. కళ్ళెత్తి అతని వంక చూసిన ఆమె విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోబోతుంది. ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగి నిజం తెలిసాక ఇంకేముందిలే వీడికి భయపడేది అనుకుంటున్నావా అని ఆమె రెండు బుగ్గలు వత్తి పట్టుకుంటాడు. మీరేదో వాగుతున్నారని ఆ మాటలు పట్టించుకొని ఏడుస్తూ కూర్చోవాల్సిన అవసరం నాకు లేదు. నాకు వదిన ఆరోగ్యం ముఖ్యం. తను లేచి తిరిగిన రోజు నేను మీ కళ్ళ ముందు ఉండను. అప్పటి వరకు ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను విసిగించద్దు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతున్న ఆమె చేయి పట్టుకొని వెనక్కి లాగి అమాంతం భుజాల మీద వేసుకొని డోర్ లాక్ చేసి బాల్కనీలోని హ్యాంగింగ్ బెడ్ మీద విసిరేస్తాడు.
రాణా సార్ మీకేమైనా పిచ్చా ఎందుకు ఇలా బిహేవ్ చేసి ఇంకా దిగజారిపోతున్నారు? ఏయ్ నోరు తెరిచావంటే గొంతు పిసికేస్తా. నా అక్క ఏ బాధ భరించిందో అదే పెయిన్ నీకు రోజూ ఇస్తాను. నువ్వు ఏదైనా ఎక్స్ట్రాలు చేస్తే అక్కడ నీ తమ్ముడి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని యశిత నోరు మూయించి. వాయిస్ రైజ్ చేసి మాట్లాడినందుకు ఆ రాత్రి ప్రత్యక్ష నరకాన్ని పరిచయం చేస్తాడు. ఒంటి మీద బ్లాంకెట్ కూడా కప్పుకోలేక అలానే స్పృహలో లేనట్టు నిద్రపోతుంది యశిత. రాత్రి ఎఫెక్ట్కి ఉదయానికి ఫీవర్ రావడంతో నిద్రలో ఉన్న రాణా అనుకోకుండా ఆమె మీద చేయి వేస్తాడు. వెచ్చగా తగిలిన స్పర్శకి గబుక్కున కళ్ళు తెరిచిన అతనికి యశిత ఒళ్ళు కాలిపోతూ కనిపిస్తుంది. నువ్విలానే సఫర్ అవ్వాలి. మా అక్క పడుతున్న పెయిన్లో కొంచెమైనా నేను నీకు ఇవ్వాలి అని కసిగా అనుకుని ఆమెని రూమ్లోకి తీసుకొచ్చాక బెడ్ పైన విసిరినట్టే పడుకోబెట్టి ఎలిజాని తన రూమ్కి రమ్మని కాల్ చేస్తాడు. రెడీగా ఉన్న మెడికల్ కిట్తో ఆమె లోపలికి రాగానే ఫీవర్ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఈ రకంగా ఈయన పశుబలాన్ని మేడం మీద చూపిస్తే ఫీవర్ రావడం కాదు ఎప్పుడో మేడం ప్రాణాలు కూడా పోతాయని రాణాని పచ్చి బూతులు తిట్టుకొని యశితకి ఇంజెక్షన్ చేసి డ్రెస్ వేశాక ఆమెకు వెట్ టవల్తో బాడీ క్లీన్ చేస్తుంది. ఎప్పుడు లేస్తుంది అన్న రాణా వాయిస్కి టూ డేస్ రెస్ట్ కావాలి సార్, లేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేయాలి. ఓకే నువ్వు వెళ్ళు అని ఎలిజాని పంపేశాక తన లాకర్లో ఉన్న ఐటెం వంక చూసి కన్నీళ్లు పెట్టుకొని మళ్ళీ లోపల దాచేస్తాడు. రాధిక కోసం స్పెషల్గా రెడీ చేయించిన వీల్ చైర్లో గార్డెన్లో తిప్పడం స్టార్ట్ చేసి ఆఫీస్ విషయాలు చెప్తున్న రాణా రాధిక ముందు మోకాళ్ల మీద కూర్చుని ఆమె ఒళ్ళో తల పెట్టుకుని ఎప్పుడు లేస్తావక్కా అని కన్నీళ్లు పెట్టుకుంటాడు. రాధిక కళ్ళల్లో నీళ్లు రాణా చెంప మీద పడగానే ఆమె కన్నీళ్లు తుడిచి ప్లీజ్ ఏడవకు అని మాటలతో డైవర్ట్ చేసి ఆ రోజు ఆఫీస్ అనే విషయం పక్కన పెట్టేస్తాడు. కృష్ణ ఏంటి మహి ఆఫీస్ ఎలా ఉంది? బానే ఉంది కానీ అక్కడ అందరూ నన్ను వింతగా చూస్తున్నారు. ఏం? ఏమో ఇదివరకు కృష్ణ చాలా స్ట్రైట్గా మాట్లాడేవాడు. ఈవెన్ రాధిక మేడం దగ్గర కూడా చాలా ధైర్యంగా ఉండేవాడు అని చెప్తున్నారు. నాకు ఒక్క విషయం కూడా గుర్తులేదు మహి. గుర్తొస్తుందిలే కృష్ణ, ఇప్పుడే కదా ఆఫీస్లో జాయిన్ అయింది. మెల్లిగా ఏదో ఒక పాయింట్ నీకు గుర్తొస్తుందిలే. హ్మ్ మేబీ. మహి నిన్నొకటి అడగాలి. అడుగు కృష్ణ. మనం అనాథలం అన్నావు కదా? హా. మీ ఇద్దరూ లవ్ చేసుకున్నారు ఓకే. నేనెవర్నీ లవ్ చేయలేదా? లవ్ ఏమో తెలియదు కానీ మేము ఇండియా వచ్చే ముందు సర్ప్రైజ్ అన్నావు. అదేంటో కొంచెం కూడా క్లూ ఇవ్వలేదు. నీకు గతం గుర్తొస్తే ఆ సర్ప్రైజ్ ఏంటో తెలుసుకోవాలని ఆశగా ఉంది. హ్మ్ నీకన్నా ఇప్పుడు నాకు ఎక్కువ ఆశగా ఉంది ఏం సర్ప్రైజ్ అన్నానో ఏంటో అని నవ్వి తన రూమ్కి వెళ్ళిపోతాడు. వైభవ్ ఊ కృష్ణలో ఇప్పుడు కాస్త సంతోషం కనిపిస్తుంది కదా? హ్మ్ సంతోషం అనే కన్నా వాడు ఇదివరకట్లా స్ట్రెస్ ఫీల్ అవ్వట్లేదు. అందుకే నీకు వాడి ఫేస్ సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తుంది అని ల్యాప్టాప్లో వర్క్ కంటిన్యూ చేస్తాడు. వంశీ ఏంటి శ్రీధర్? ఈ రింగ్ చాలా బాగుంది అని ఆమె చేయి పట్టుకోబోతాడు. తన చేయి దూరం జరిపి ఇది నా ఎంగేజ్మెంట్ రింగ్ అని నవ్వుతుంది వంశిత. What engagement నా? ఎప్పుడు జరిగింది నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. అనుకోలేదు శ్రీధర్, సడన్గా అయిపోయింది. సడన్గా ఎలా అయిపోతుంది వంశీ? ఎంగేజ్మెంట్ అంటే నీకు నేను గుర్తు రాలేదా? నేను ఆల్రెడీ వెయిటింగ్ నీకోసం. నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. పైగా నేను ప్రేమించిన వ్యక్తితోనే ఎంగేజ్మెంట్ జరిగింది. ఇక్కడితో నన్ను మర్చిపోయి పెళ్లి చేసుకో అని విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది వంశిత. అంత ఈజీగా నన్నెందుకు వదులుతానే, నీ అందం అనుభవించడం కోసం పిచ్చోడిని అయిపోతున్నాను. ఇలా ఎంగేజ్మెంట్ అంటే ఊరుకుంటానా? కరెక్ట్ టైం చూసి మంచి స్పాట్ పెడతా అని కన్నింగా అనుకుంటాడు శ్రీధర్. తన ప్లేస్లో కూర్చున్న వంశీ యువ ఫోటో చూసి తన మూడ్ మార్చుకొని మళ్ళీ వర్క్లో బిజీ అయిపోతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నాకు అస్సలు హెల్త్ బాగాలేదు, ఫీవర్ ఫుల్ అండ్ అలాగే త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా ఉంది. ఇవాళ కొంచెం సెట్ అయ్యాను, అందుకే అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ స్టోరీ అన్న ఇవ్వాలని ఎంత కష్టపడిస్తున్నాను. ప్లీజ్ అబ్బా అర్థం చేసుకోండి. ఓకే, స్టోరీ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.